Hi friends, welcome to my channel Tasty Mani friends. ఈరోజు మనం batasingaram మార్కెట్ చూద్దాం ఒకసారి అయితే. చూసుకోండి, ఇది వచ్చేసి విజయవాడ హైవే రోడ్డు వచ్చేసి ఇది మన batasingaram ఫ్లైఓవర్ దిగంగానే వచ్చేసి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మార్కెట్ ఉంటుంది. మార్కెట్కి రావాలి. మార్కెట్కి వస్తే పోతే లోపలికి పోవాలి ఫ్రెండ్స్, లోపలికి పోదాం. చూడండి, ఇది విజయవాడ హైవే రూట్ వచ్చేసి మనం లోపలికి పోదాం. మార్కెట్ లోపలికి పైన ఉంది కదా వ్యవసాయ మార్కెట్ కమిటీ గడ్డి అన్నారం, పండ్ల మార్కెట్ batasingaram. లోపలికి పోదాం మనం అయితే ఇప్పుడు. చూడండి, మనం మార్కెట్ అయితే పోదాం ఇప్పుడు లోపలికి అయితే. సైడ్ లెఫ్ట్ సైడ్ తీసుకోగానే మార్కెట్కి వచ్చినాక కింద ఇక్కడ సైడ్ బొప్పాయి ఉంటుంది. చూద్దాం ఒకసారి అయితే మనం బొప్పాయి దగ్గరికి వెళ్దాం. ఇగో ఇక్కడ సైడ్ బొప్పాయి ఉంటుంది. చూడండి, నైట్ అయితే వర్షం వచ్చింది బాగా, మొత్తం బురద పుడుతుంది మార్కెట్ మొత్తం. చూడండి, ఇక్కడ బొప్పాయి అమ్ముతారు. బొప్పాయి దగ్గరికి అయితే వెళ్దాం మనం అయితే. చూడండి ఫ్రెండ్స్, ఈ పండిపోయిన మాల్ ఇరవై ఇరవై రూపాయలు కిలో ఉందండి వచ్చేసి. ఇది అయితే ముప్పై ఐదు నలభై, మంచి క్వాలిటీని బట్టి మా మాల్ ఉంది వచ్చేసి. మాల్ మాత్రం గ్యారెంటీ మాల్ ఉంటుంది. సెవెన్ గ్రీన్ మాల్ ఉంది కదా, ఇరవై ఐదు రూపాయలు ముప్పై రూపాయలు అట్లా మాల్ బట్టి రేట్ ఉంది వచ్చేసి. మాల్ మాత్రం బాగుంటుంది క్వాలిటీ వచ్చేసి. మా చూసుకోండి మాల్, ఈ క్యాప్సల్ మాల్ ఉంది మొత్తం అయితే. చిన్నది పొడుగు ఉంటుంది క్యాప్సల్ మాల్ అంటే ఇట్లా పొడుగు ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు కిలో అంటారు క్యాప్సల్ మాల్ వచ్చేసి. మాల్ మాత్రం మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్ వచ్చేసి. చూద్దాం మనం. నైట్ అయితే ఇక్కడ వర్షం పడ్డది మార్కెట్లో వచ్చేసి. మార్కెట్ అంటే మార్కెట్ ఇక్కడ మొత్తం పడ్డది, మొత్తం బురద బురద మొత్తం మార్కెట్లో అయితే వచ్చేసి ఈరోజు. చూడండి ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు పైనాపిల్ దగ్గరకు వచ్చినాం. పైనాపిల్ ఏం రేటు పోతుంది చూద్దాం ఒకసారి అయితే. ఇప్పుడు లేబర్లు అయితే ఇట్లా పని చేస్తారు ఫ్రెండ్స్ వచ్చేసి. అన్నీ లావుగా వచ్చేసి మొత్తం చూడండి, యాభై రూపాయలు, యాభై ఐదు రూపాయలు, నలభై ఐదు రూపాయలు క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చూసుకొని మొత్తం పెద్దగా ఉంది ఇది మొత్తం అయితే చూసుకోండి. మాల్ మొత్తం మంచిగా ఏక నెంబర్ ఉంటుంది వచ్చేసి క్వాలిటీ. ఇంకా వేరే మాల్ ఉంది పండిపోయిన మొత్తం మొత్తం మక్కిపోయిన మాల్, యాభై రూపాయలు గ్యారంటీ మాల్ మొత్తం ఒకటే సైజు ఉంటుందంట మాల్ మొత్తం అది. చూసుకోండి ఫ్రెండ్స్, మాల్ మాత్రం ఏక నెంబర్ ఉంటుంది. చిన్నది పెద్ద అన్ని మిక్సింగ్ ఉన్నాయి. చిన్నది అయితే రేటు తక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు బండ్లు అయితే నింపుతారు మాల్ అయితే, బండ్ల నుంచి దింపుతారు మొత్తం అయితే వచ్చేసి. ఇది థర్టీ రూపీస్ అంట వచ్చేసి మాల్ రేటు. చూడండి ఫ్రెండ్స్, చిన్న మాల్ రేటు ఉంది పదిహేను రూపాయలు అంట మాల్ వచ్చేసి. చిన్నది వచ్చేసి క్వాలిటీ అంటే జర లైట్ చిన్నగా ఉంది, పదిహేను రూపాయలు అంటే వచ్చేసి వన్ పీస్ మాత్రం చిన్న గాయ. చూడండి, ఇట్లా లోడ్ చేసుకొని పోతే పైనాపిల్ అయితే వచ్చేసి బండ్లు. ఇది హన్మకొండ పోతుంది లోడ్ వచ్చేసి. చూడండి చూడండి ఇది కేజీన్నర ఉంటుంది కాయ వచ్చేసి. ఒకటి కేజీ రెండు వందలు, కేజీ మూడు వందలు, కేజీన్నర దగ్గర దగ్గర కేజీన్నర ఉంటుంది వచ్చేసి. అరవై ఐదు రూపాయలు వచ్చేసి కాయ వచ్చేసి. చూడండి, అన్ని అన్ని కేజీ ఉంటాయి, అరవై ఐదు రూపాయలు అంట. చిన్నది వచ్చేసి నలభై రూపాయలు అంట, ఫార్టీ రూపీస్. చూసుకోండి పైనాపిల్ వచ్చేసి మొత్తం మక్కిపోయిన కాయలు ఉన్నాయి ఓన్లీ అన్నీ ఫార్టీ రూపీస్ ఓన్లీ అంతే కాయ వచ్చేసి వన్ పీస్ మాత్రం.
చూడండి, నైట్ అయితే వర్షం పడ్డది బాగా ఇక్కడ అయితే. చూడండి, మొత్తం మార్కెట్ మొత్తం గలీజ్గా అయింది. చూద్దాం సరే రేటు కనుక్కుందాం. ఈ వాటర్ మిలన్ కర్బూజా వచ్చేసి రేట్లు కనుక్కుందాం ఒకసారి అయితే మనం. చూడండి, ఈ కర్బూజా వచ్చేసి ఫార్టీ ఫైవ్ రూపీస్ అంట కిలో వచ్చేసి. కర్బూజా మాత్రం మంచిగా నీట్గా ఉంటుంది. ఫార్టీ ఫైవ్ రూపీస్ అంట కిలో వచ్చేసి, అంటే ఫార్టీ రూపీస్కి వస్తుంది లాస్ట్. చూడండి, వాటర్ మిలన్ మీద ఉన్నది, చూపిస్తాను మీకు అయితే. చూడండి, వాటర్ మిలన్ వచ్చేసి ఇది పదిహేను రూపాయలు అంట కిలో వచ్చేసి. అంటే మాల్ బట్టి రేట్ ఉంటుంది వచ్చేసి. వేరే మాల్ అయితే క్వాలిటీ ఎక్కువ ఉంటుంది, వేరే మాల్ మంచిగా లేకుండా క్వాలిటీ తక్కువ ఉంటుంది. చూడండి, కర్బూజా వచ్చి బండి వచ్చింది కర్బూజా అయితే. చూడండి, కర్బూజా వచ్చేసి, వాటర్ మిలన్ వచ్చేసి, కర్బూజా వచ్చేసి ఫార్టీ ఫైవ్ రూపీస్ కిలో వచ్చేసి. మనం సీతాఫలాల దగ్గర పోదాం. ఆయన ఏం రేట్ అనేది?
యాభై రూపాయలు కేజీ.
యాభై రూపాయలు కేజీ. ఇది ఏం మాల్ ఇది?
ఇప్పుడు సీతాఫల్ గోల్డెన్
గోల్డెన్ సీతాఫలాలు వచ్చేసి. ఈ కేజీ ఎంత ఇది?
యాభై రూపాయలు.
యాభై రూపాయలు కేజీ. ఎక్కడ వస్తుంది మాల్ ఇది?
మహారాష్ట్ర నుంచి వస్తుంది.
మహారాష్ట్ర నుంచి. బాక్స్ ఎన్ని కేజీలు ఉంటాయన్నా?
ఇరవై కేజీ గ్యారంటీ, కాటా చేసేస్తుంది.
ఇరవై కేజీలు గ్యారెంటీ ఉంటుందా? ఓకే, ఇరవై కేజీలు ఉంటుందండి వచ్చేసి. యాభై రూపాయలు కిలో అంటే వచ్చేసి. మాల్ మాత్రం మంచి ఏక్ నెంబర్ ఉంటుంది వచ్చేసి. చూడండి, మాల్ వచ్చేసి ఇదే మాల్ సేమ్. చూడండి అన్న, పురుగు వస్తుందా లోపల?
వస్తలేదు మన దా- మన సరుకులు అయితే వస్తలేదు అన్న, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ.
తీయగుందన్న కాయ వచ్చేసి.
Number one.
Okay, ఎట్లుందన్న?
చాలా చాలా స్వీట్ ఉన్నది అన్న.
ఓకే, ఏం సీతాఫలం ఇది?
గోల్డెన్ అంటారు ఇది.
గోల్డెన్. దోశ రూపాయి కవర్ కదే, అంటే రెండు వందలు పాంచ్ కిలో కవర్ వచ్చేసి. చూడండి, ఇక్కడ గ్రేప్స్ అయితే అమ్ముతారు. గ్రేప్స్ వచ్చేసి ఇవి నాలుగు యాభై అంట, అంటే నాలుగు వందలు వస్తుంది గ్రేప్స్ వచ్చేసి. ఇది ఇది పది కేజీలు ఉంటుంది బాక్స్ వచ్చేసి. ఈ దిల్కుష్ మాల్ వచ్చేసి, దిల్కుష్ మాల్ వచ్చేసి పది కేజీలు ఉంటుంది బాక్స్ వచ్చేసి. పది తొమ్మిదిన్నర తొమ్మిది కేజీలు వస్తుంది వచ్చేసి. ఆరు యాభై ఆరు వందలు అమ్ముతారు మాల్ మాత్రం. చూడండి, నీకు క్వాలిటీ మాల్ మీద రేట్ ఎక్కువ అమ్ముతారు, తక్కువ అమ్ముతారు ఫ్రెండ్స్. ఇది మాల్ వచ్చేసి
అమ్మా అది వేసి.
పైన ఇరాన్ సేపులు ఉన్నాయి, సేపుల దగ్గర పోదాం మనం అయితే. చూడండి, ఇక్కడ యాపిల్స్ అయితే ఉన్నాయి, యాపిల్స్ కాడ పోదాం మనం అయితే. ఈ అన్ని రకరకాల యాపిల్స్ ఉన్నాయి. ఎనిమిది వందలు, ఎనిమిది యాభై, అంటే అన్ని పది కేజీలు వెయిట్ ఉంటుంది, పది కేజీలు ఉంటుంది. చూడండి, మాల్ వచ్చేసి ఇవి మాత్రం ఎనిమిది యాభై ఎనిమిది వందలు వస్తాయంట మాల్ వచ్చేసి. పది కేజీలు వెయిట్ ఉంటుంది వచ్చేసి. అరవై ఐదు, డెబ్బై ఐదు, అరవై ఐదు, అరవై కాయలు ఉంటాయి. కాయలు వచ్చేసి పీసెస్ మాత్రం లెక్క పెట్టుకుని లైన్కి ఐదు ఉంటాయి. ఐదు ఐదు పది ఇరవై అరవై అరవై వస్తాయి, అరవై అరవై ఐదు కాయలు వస్తాయి. చూసుకొని అన్నీ మాత్రం మంచిగా ఉంటాయి మాల్ వచ్చేసి. ఇంకా డెలిషన్ ఉంది, సిమ్లా ఉంది. ఓ బండ్లు దిగుతున్నాయి ఇప్పుడే. చూడండి, ఇప్పుడు డెలిషన్ వచ్చేసి కూడా అది డెలిషన్ సిమ్లా ఉంది మాత్రం ఇది వచ్చేసి. చూడండి, మాల్ మొత్తం అమ్ముతారు, చూపిస్తాను మీకు దగ్గర పోయి.
ఇది డెలిషన్ ఉంది. పాన్సీ అంటే పాన్సీ అంటే నూట ఐదు కాయలు వస్తాయి పాన్సీలా వచ్చేసి పదకొండు యాభై అంట. రేటు మాత్రం పెరిగింది. ఇవి చార్తి అంటే చార్తి అంటే అరవై ఎనిమిది కాయలు వస్తాయి. ఇది చూడండి, ఇది మహారాజ్ వచ్చేసి మంచిగా ఉంటుంది నీట్గా వచ్చేసి ఏడు యాభై అమ్ముతారు మహారాజ్ వచ్చేసి. సిమ్లా యాపిల్స్ బండి వచ్చింది, దింపుతూరు బండి అయితే ఇప్పుడు సిమ్లా యాపిల్స్ వచ్చేసి అలా చిన్న చిన్న పెట్టెల పోయి వచ్చినాయి వేరే, అంటే సిమ్లా యాపిల్స్ ఎక్కువ వచ్చినాయి. దింపుతూరు సిమ్లా ఎక్కువ అమ్ముతుంది రేటు వచ్చేసి. చూద్దాం మనం అయితే ఒకసారి తర్వాత ఎంత డెలిషన్ మాల ఉంది ఇది ఎంత చూడండి. ఈ సిమ్లా అంటారు. సిమ్లా వచ్చేసి చెప్తే రేటు చెప్తే ఇప్పుడు అడిగి చూడండి. ఇవి ఇరవై ఆరు వందలు ఉందంట రేటు వచ్చేసి. వచ్చేసి ఎన్ని కాయలు అంటే ఇది నూట ఇరవై ఐదు కాయలు అంటే నూట ఇరవై ఐదు కాయలు, నూట యాభై కాయలు, నూట డెబ్బై ఐదు, రెండు వందల కాయలు, వంద కాయలు వచ్చేసి పిట్టు అన్నీ ఉన్నాయి. ఇలా ఐదు ఐదు కాయలు ఉన్నాయి, ఐదు ఐదు ప్లేట్ పెట్టెలు ఉన్నాయి వచ్చేసి నూట ఇరవై ఐదు పిట్టు వచ్చేసి వంద కాయలు, నూట డెబ్బై ఐదు, నూట యాభై ఐదు అన్ని కాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి ఇరాన్ సేపులు ఉన్నాయి, ఇవి మహారాజ్ ఉన్నాయి. అయితే చూపిస్తాం మీకు అయితే. స్ట్రాబెర్రీ అయితే మార్కెట్లో లేదు. స్ట్రాబెర్రీ అయితే రెండు బాక్సులు ఉంది వచ్చేసి నాలుగు వందల రూపాయలు స్ట్రాబెర్రీ వచ్చేసి. ఇలా ఎనిమిది బాక్సులు వస్తాయి. ఇది మాల్ మాత్రం ఏక్ నెంబర్ ఉంటుంది చూడండి. రేపు పర్షమాన్ అయితే ఏక్ నెంబర్ పర్షమాన్ ఉంది వచ్చేసి. పర్షమాన్ ఫ్రూట్స్ వచ్చేసి కాయలు బట్టి రేట్ ఉంది వచ్చేసి. చూద్దాం మొత్తం ఏక్ నెంబర్ పర్షమాన్ వచ్చేసి ఫ్రెష్ ఉంటుంది మొత్తం మాల్ మాత్రం చూడండి. చూడండి పర్షమాన్ వచ్చేసి ఆరు వందల రూపాయలు ఉంది వచ్చేసి బాక్స్. ఏ బాక్స్ అని తీసుకొచ్చంట వచ్చేసి చూడండి. ఏ బాక్స్ అయినా ఓన్లీ ఆరు వందల రూపాయలే. మాల్ మాత్రం ఫ్రెష్ ఉంటుంది. రేటు తక్కువైంది వర్షం వల్ల, ఇంతకుముందు రేట్ ఎక్కువ ఉండే మొత్తం అయితే. చూడండి ఫ్రెష్ మాల్ ఉంటుంది మొత్తం అయితే మాలు. చూడండి ఫ్రెండ్స్ చూద్దాం. ఇంకా మా వచ్చేసి మాలు వేరే ఉన్నాయి అయితే బండ్లు అయితే దిగుతున్నాయి డెలిషన్ మాలు అయితే చూద్దాం. ఇవన్నీ మహారాజు ఇరాన్ సేపులు చిన్నవి ఉన్నాయి పెద్దవి ఉన్నాయి చూద్దాం వచ్చేసి చూడండి.
तीन सौ रुपये पेटी मिल रही है वहाँ पे, नहीं मिल रही। दो सौ रुपये खर्चा है, वो भी कमा नहीं रहे उसमें। दस बीस जाएंगे ये जाएंगे नहीं तो पहले पूरे हो गए।
అన్నీ మహారాజులు ఇవి అన్నీ. ఇవన్నీ ఇరాన్ సేపులు వచ్చేసి ఎన్ని గ్రాము అంటే మార్కెట్లో ఈరోజు వర్షం వచ్చింది, మొత్తం మొత్తం ట్రాఫిక్ ఉంది ఈరోజు మండే నాడు. అనార్ దిక్కు అనారు రేపు వీడియో చూపిస్తా అనారు మాత్రం చూద్దాం మనం. ఇంకా సిమ్లా ఉంది, డెలిషన్ ఉంది, ఇంకైతే మనం చూద్దాం. ఈ బండి అయితే దింపుతురు ఇక్కడ సైడ్ అయితే చూద్దాం. ఇంకా చూడండి ఇక్కడ బండి అయితే దింపుతురు. అంటే మీకు అందరికి ఆర్డర్ కావాలంటే ఏం చేయాలంటే మొత్తం హోమ్ డెలివరీ చేయడానికి వన్ మంత్ టైం పడుతుంది. ఇంకా వచ్చేసి కూకట్పల్లి ప్రగతి ఆర్డర్ పెట్టుకోండి. Nine three nine double two nine five four five two వచ్చేసి మణికంఠ నేము వచ్చేసి అందరికి మాత్రం పార్సల్ చేస్తారు ప్రతి ఒక్కటి. ఇగో ఇలా దింపుతురు వచ్చేసి. ఇది ఏంది డెలిషన్ దింపుతురు బండి, డెలిషన్ బండి దింపుతురు మొత్తం అయితే చూడండి. పైనుంచి దింపుతురు మొత్తం అయితే పై ఫస్ట్ పై వరుస దింపుతురు.
కింద మీద దింపుతారు. కింద ఇరాన్ సేపులు అన్నీ వచ్చినాయి. మొత్తం యాపిల్స్ అయితే పెద్ద ఒకటి వచ్చినాయి. చూద్దాం మనం అయితే మాల్ అయితే దగ్గర పోయి. చూడండి వచ్చేసి
ये पाँच थे, वो चार थे, ये चार थे। अच्छा देखो।
ఇది చాడితే ఉంది. ఇది ఈ ఇరాన్ సేపులు వచ్చేసి బుట్టీలు.
నువ్వు అడుగుతూనే అడుగుతలేవు.
ఇది ఎనిమిది వందలు. మరికొన్ని వీడియోతో మేము ముందు ఉంటాం. మీ Tasty mani. Video ముందు లైక్ చేసి సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.